Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్ లో పెట్టుకోండి. Let's get into the episode. ఎంతటి బడా హీరోలైనా వారు ఈ స్థాయిలో ఉన్నారంటే కారణం పక్కాగా ఫ్యాన్స్, ఆడియన్సే. టాలెంట్ ఉంటే చాలు ఆకాశానికి ఎత్తేస్తారు. ఒక రకంగా వీరు లేకుంటే ఏ నటీ నటుడు ఎదుగుదలే ఉండేది కాదు. అలాంటి ఫ్యాన్స్ పట్ల అప్పుడప్పుడు కొందరు నటులు ర్యాష్ గా బిహేవ్ చేస్తుంటారు. నందమూరి Balakrishna విషయమే తీసుకుందాం. ఆయన చాలా సార్లు ఫ్యాన్స్ పై దురుసుగా ప్రవర్తించాడు. ఫ్యాన్స్ తరచూ ఇబ్బందులు పెడుతుంటే ఎవరికైనా కోపం రాకుండా ఉండదు. సో ఇదో ఎడతెగని సమస్య. అయితే ఓ స్టార్ హీరో మాత్రం ఫ్యాన్స్ విషయంలో భిన్నంగా స్పందించాడు. ఆ విజువల్స్ చూసిన ఫ్యాన్స్ ఇదిరా మా హీరో మనసంటూ తెగ మురిసిపోతున్నారు. అతనెవరో కాదు, మన Global Star Ram Charan. అవునండి, ఈ వీడియోలో Ram Charan కి ఫ్యాన్స్ కి మధ్య ఓ చోట జరిగిన ఇంట్రెస్టింగ్ సీన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ఇప్పుడే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Let's get into the video. Chiranjeevi తనయుడిగా వచ్చిన Cherry Tollywood లో తనకంటూ ఓ మార్క్ క్రియేట్ చేసుకున్నాడు. Tollywood స్టార్ హీరోల్లో ఒకరైన Ram Charan క్రేజ్ పరంగా టాప్ లో ఉన్నాడు. ఆయన ప్రస్తుతం తమిళ Director Shankar దర్శకత్వంలో Game Changer అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ ప్రాజెక్ట్ ఎండింగ్ దశకు రావడంతో జూన్ నెలలో డైరెక్టర్ బుచ్చిబాబుతో విలేజ్ బ్యాక్డ్రాప్ నేపథ్యంలో రాబోతున్న సినిమాలో నటించనున్నాడు. అయితే Cherry తన ఫ్యాన్స్ విషయంలో ఎంత పాజిటివ్ గా ఉంటాడో తెలియజేసే ఓ ఇన్సిడెంట్ తాలూకు వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఏపీ ఎలక్షన్ల సందర్భంగా ఈ మధ్య Cherry Janasena అధినేత Pawan Kalyan కు మద్దతుగా Pithapuram నియోజకవర్గంలో ప్రచారానికి వెళ్లాడు. ఆ సమయంలో Pithapuram లోని కుక్కుటేశ్వర ఆలయాన్ని Cherry దర్శించుకున్నాడు. చరణ్ గుడిలోకి వెళ్లే సమయంలో చాలా మంది ఫ్యాన్స్ ఆయన్ని చుట్టుముట్టారు. కొంతమంది ఫ్యాన్స్ చరణ్ షర్టుని లాగి ఆయన్ని ఇబ్బంది పెట్టారు. చరణ్ సెక్యూరిటీని సైతం డిస్టర్బ్ చేశారు. వచ్చిన ఫ్యాన్స్ ని ఆగబట్టడం సెక్యూరిటీ వల్ల కూడా కాలేదు. చరణ్ తాను ఇబ్బంది పడుతున్నా గుడి లోపలికి సేఫ్ గా ఎంటర్ అయ్యాడు. సాధారణంగా Ram Charan స్థానంలో Balayya బాబు ఉంటే ఏం చేస్తాడు? ఫ్యాన్ చెంప పగలగొట్టడం ఖాయం. కానీ Cherry ఏం చేశాడో తెలుసా? ఆ సమయంలో బౌన్సర్లు, సెక్యూరిటీ సిబ్బంది చరణ్ ఫ్యాన్స్ ను వెనక్కి నెట్టే ప్రయత్నం చేసినా Ram Charan మాత్రం అభిమానులను ఏమనొద్దని సిబ్బందికి సూచించాడు. ఆయన మాటలతో ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. నిజమైన గ్లోబల్ స్టార్ అని Cherry పై పొగడ్తల వర్షం కురిపించారు. తనకు ఇబ్బంది కలిగించిన ఫ్యాన్స్ విషయంలో ప్రేమగా మెలిగే మంచి గుణం Ram Charan కు మాత్రమే ఉందని, తమ హీరోకు ఎవరూ సాటిరారని ఫ్యాన్స్ తెగ మురిసిపోతున్నారు. ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. నెటిజన్లు కూడా Cherry ని అప్రిషియేట్ చేస్తున్నారు. చరణ్ లాంటి హీరోలు అరుదుగా ఉంటారని కామెంట్లు చేస్తున్నారు. ఇదొక్కటి చాలదా చరణ్ మనసు ఎలాంటిదో అంటూ Cherry Fans సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. నిజంగా చరణ్ ఓపికకు, అభిమానులపై ఆయనకున్న ప్రేమ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీస్ రిలేటెడ్ కంటెంట్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో కండి. Thank you.